అమ్మల్లారవో అక్కల్లారా, అమ్మల్లారవో అక్కల్లారా, ఈ వార్త వినరండి, యేసేను నమ్ముకొండే. ఈ వార్త వినరండి, యేసేను నమ్ముకొండే. మానవ జాతి పాపము కొరకై, మానవ జాతి పాపము కొరకై కన్నీరు విడుస్తుండు, ప్రభు రమ్మని పిలుస్తుండు. కన్నీరు విడుస్తుండు, ప్రభు రమ్మని పిలుస్తుండు. ఏ అమ్మల్లారవో అక్కల్లారా, అమ్మల్లారవో. మానవ జాతి పాపము కొరకై, మానవ జాతి పాపము కొరకై కన్నీరు విడుస్తుండు, ప్రభు రమ్మని పిలుస్తుండు. కన్నీరు విడుస్తుండు, ప్రభు రమ్మని పిలుస్తుండు. ఏ అమ్మల్లారవో అక్కల్లారా, అమ్మల్లారవో అక్కల్లారా, ఈ వార్త వినరండి, యేసేను నమ్ముకొండే. ఈ వార్త వినరండి, యేసేను నమ్ముకొండే. లోకమంతటా యేసు రక్తము, లోకమంతటా యేసు రక్తము ఎరువుగా జల్లిండే, మరణపు ముళ్ళును విరిచిండే. హే ఎరువుగా జల్లిండే, మరణపు ముళ్ళును విరిచిండే. ఏ అమ్మల్లారవో అక్కల్లారా, అమ్మల్లారవో అక్కల్లారా, ఓ పల్లెసలెల్లారా, ఓ పట్న మక్కలారా, ఓ పల్లెసలెల్లారా, ఓ పట్న మక్కలారా. లోకమంతటా యేసు రక్తము, లోకమంతటా యేసు రక్తము ఎరువుగా జల్లిండే, మరణపు ముళ్ళును విరిచిండే. హే ఎరువుగా జల్లిండే, మరణపు ముళ్ళును విరిచిండే. అమ్మల్లారవో అక్కల్లారా, అమ్మల్లారవో అక్కల్లారా, ఓ పల్లెసలెల్లారా, ఓ పట్న మక్కలారా, ఓ పల్లెసలెల్లారా, ఓ పట్న మక్కలారా. బట్టలు మార్చితే బ్రతుకు మారదు, గుండు కొడితే నీ గుణం మారదు. హే బట్టలు మార్చితే బ్రతుకు మారదు, గుండు కొడితే నీ గుణం మారదు. బ్రతుకు మారడం బట్టల్ల లేదు, గుణం మారడం గుండుల లేదు. హే బ్రతుకు మారడం బట్టల్ల లేదు, గుణం మారడం గుండుల లేదు. నీ మనసు మారలన్నా, నీ బుద్ధి మారలన్నా, నీ మనసు మారలక్క, నీ బుద్ధి మారలక, నీ మనసు మారాలన్నా ఏం మారాలి? Thank you తల్లి, thank you. చక్కగా స్పందిస్తారు. మనసు మారాలే, బుద్ధి మారాలి. నేను ఎవరినో ఉద్దేశించి పాట రాలేదండి. నేను యేసు ప్రభు నమ్ముకోక మునుపు ఏడు సార్లు గుండు కొట్టించుకున్నా. ఎప్పుడు చూసినా నున్నగా ఉండేది కొబ్బరికాయలాగా. గుండు కొట్టించుకున్నా గుణం మారలేదు. మూడు సార్లు బట్టలు మార్చుకున్నా, నల్ల బట్టలు, ఎర్ర బట్టలు, పచ్చ బట్టలు, బట్టలు మార్చుకున్నా బతుకు మారలే. నలభై రోజులు మంచిగా ఉండేది, కుక్కతోక గొట్టం పెట్టినట్టు, కుక్కతోక గొట్టం పెట్టినట్టు నలభై రోజులు భక్తిగా ఉండేది. నలభై రోజులకు ఒక మూట ఎత్తారు, ఓ మూట. ఆ మూట పాడుగాని దాన్ని ఎడదించొద్దు, దాన్ని ఎత్తుకొని రైలు ఎక్కితే ఈడు దొక్క ఆడు దొక్క తొక్కకయ్యో, దీన్ని తీసుకుపోయి కేరళ అడవులకి వెళ్ళి వంద కిలోమీటర్ నడిచి ఈ మూట ఆడ ఎత్తేసి రైలు ఎక్కంగానే స్టార్ట్ చేసేది గుట్కలు పాన్ పర్రకులు. రైలు ఎక్క ఇంటికి కూడా రాకపోయేది, ట్రైన్ ఎక్కంగానే స్టార్ట్ చేసేది గుట్కలు పాన్ పర్రకులు. బట్టలు మార్చుకుంటే బతుకు మారిందా? గుండు కొడుచుకుంటే గుణం మారిందా? పూసల దండ ఉంటుంది, దండ దండ గురువు వేస్తాడు ఫస్ట్, వేసే రోజు వేస్తాడు. ఇంటికి తీసుకుపోయి దండ దర్వాజకు తట్టించి, దండ ఓ మూలకు తట్టించి ఉర్రికే అది బీర్ షాప్ కన్నా కల్ కంపౌండ్ కన్నా. పంది భక్తి. ఎటువంటి భక్తి? పంది పంది. ఒక అమెరికా ఆయన హైదరాబాద్కి వచ్చిందంట. అమెరికా ఆయన హైదరాబాద్కి వస్తే ఈ అమెరికా ఆయనకి తెల్ల పంది పిల్ల ఒప్పించిందంట. ఈ పందుల ఆయన దగ్గర పంది పిల్లని కొనుక్కొని మంగళ షాప్లో తీసుకుపోయి ఎంటికలాన్ని కొరికిపించి పందికి కొబ్బరిని రుద్ది గొర్ర గొర్ర పెంట వేసి చెవులకు చెంకీలు పెట్టి ముక్కుకు ముఖ్యమరి పెట్టి పంది అని పిలిస్తే బాగుంటుందని పిగ్గి బేబీ అని పేరు పెట్టిందట. ఏం పేరు? పిగ్గి బేబీ అని పేరు పెట్టి ఈ పందికి తెల్ల డ్రెస్ కుట్టించి తెల్ల డ్రెస్కి ఎర్రంచులు కుచ్చులు పెట్టి ఎండాకాలంలో ఏసీ కారు ఎక్కించుకొని షాపింగ్కి పోయిండట. ఈ పిగ్గి బేబీ ఏసీ కారు అద్దంలోకి వెళ్ళి చూసిందంట. చూసే వరకల్లా దోస్తులంతా బుడదలో ఎగురుతుర్రట, దుక్కుతుర్రంట, ఒక దాని మీద ఒకటి వరుతున్నాయంట. గమగమ సెంటు వాసన పిగ్గి బేబీకి వచ్చిందంట. పిగ్గి బేబీ ఉంటుందా? ఏసీ కారు అద్దంలోకి వెళ్ళి జంప్ చేసి ఏడు కురికింది. Thank you తల్లి. ఏడు కురికింది. నేను నలభై రోజులు మొత్తుకొని మొత్తుకొని ఏడికి పోయినా, నేనేం బీరి షాపుకి పోయినా, దండ దర్వాజ తట్టి నేను బీరి షాపుకి పోయినా, పందేడికి పోయింది. పంది బుద్ధి మారిందా? నా బుద్ధి మారిందా? ఈ పందికి నాకేమన్నా తేడుందా? ఈ పందికి నాకేమన్నా రెండు రెండే. నా మనసు ఎట్లా, నా బుద్ధి ఎట్లా మారిందంటే యేసు ప్రభు రక్తంతో కడుక్కున్నాక, రక్షణ తీసుకున్నాక నా మనసు మారింది, నా బుద్ధి మారింది. ఇప్పుడు నా బట్టలు తెల్లనా, నా బతుకంత తెల్లనా. ఇది వరకు నా బట్టలు నల్లగా, నా బతుకంత నల్లగా. ఇప్పుడు ఒక యాభై వేల రూపాయలు ఇచ్చి ఒక బీర్ సీసా తాగమంటే తాగుతానా? పదివేల రూపాయలు ఇచ్చి బాహుబలికి రారంటే వస్తానా? వస్తానా? అందుకని బ్రతుకు మారడం బట్టల్లో లేదు, గుణం మారడం గుండులో, మనసు మారాలే. కొంతమంది యేసు ప్రభు నమ్ముకున్నాక కూడా మారతామని పేరు పెట్టుకుంటుంది, కానీ మనసు మారదు.
రూతమ్మ అని పేరు పెట్టుకుని మారనే మారదు. ఏలి అని పేరు పెట్టుకుంటే పంది బుద్ధి. పేరు మారుతుంది కానీ బతుకు మారదు. పంది బతుకు మారలే, మన బతుకు. దేవునికి స్తోత్రం. బట్టలు మార్చితే బ్రతుకు మారదు, గుండు కొడతనే గుణం మారదు. హే బట్టలు మార్చితే బ్రతుకు మారదు, గుండు కొడతనే గుణం మారదు. హే బ్రతుకు మారడం బట్టల్ల లేదు, గుణం మారడం గుండుల లేదు. హే బ్రతుకు మారడం బట్టల్ల లేదు, గుణం మారడం గుండుల లేదు. నీ మనసు మారలన్నా, నీ బుద్ధి మారలన్నా, నీ మనసు మారలక, నీ బుద్ధి మారలక. ఏ అమ్మల్లారవో అక్కల్లార, అమ్మల్లారవో అక్కల్లారవో పల్లె సెలెల్లారా, ఓ పట్న మక్కలారా, ఓ పల్లె సెలెల్లారా, ఓ పట్న మక్కలారా. నల పాపం ఉంటే మీరు చూపించండి అని, నల పాపం ఉంటే మీరు చూపించండి అని సవాళ్ళు చేసిండే యేసు నీతిగా బ్రతికిండే. ఏ సవాళ్ళు ఏం చేసిండు? ఏం చేసిండు? ముప్పై మూడు కోట్ల దేవతలల్లా ఏ దేవుడన్నా చేసిండా? నా దేవుడు చేసిండు. నాలో పాపం ఉంటే మీలో ఎవడన్నా చూపించండి అని సవాల్ చేసిన దేవుడు. ఆయనలో పాపము, ఆయనలో పాపము. సచ్చినోడిని లేపినప్పుడు కూడా సవాల్ చేయలేదు, నేను లేపిన రో అని సవాల్ చేయలేదు, పాపం విషయంలో సవాల్ చేసిండు. దేవునికి స్తోత్రం. నల పాపం ఉంటే మీరు చూపించండి అని, నల పాపం ఉంటే మీరు చూపించండి అని సవాలు చేసిండే యేసు నీతిగా బ్రతికిండే. ఏ సవాలు చేసిండే యేసు నీతిగా బ్రతికిండే. ఏ మల్లారవో అక్కల్లారా, మల్లారవో అక్కల్లారా, ఓ పల్లె సెలెల్లారా, ఓ పట్న మక్కలారా, ఓ పల్లె సెలెల్లారా, ఓ పట్న మక్కలారా. కోశిల పాపం పెట్టుకొని నువ్వు గంగల మునిగిత పాపం పోదు, పోతదా? హే కోశిల పాపం పెట్టుకొని నువ్వు కాశీకి పోతే పాపం పోదు. నీ మనసు మారలన్నా, నీ బుద్ధి మారలన్నా, నీ మనసు మారలక్క, నీ బుద్ధి మారలక్క. ఏ అమ్మల్లారవో అక్కల్లార, అమ్మల్లారవో అక్కల్లారా, ఈ వార్త వినరండి, యేసేను నమ్ముకోండి. ఈ వార్త వినరండి, యేసేను నమ్ముకోండి. మరణముతోటి యేసు దేవుడు, మరణముతోటి యేసుదేవుడు సవాళ్ళు చేసిండే, మళ్ళీ తిరిగి లేసిండే, ఏ సవాళ్ళు చేసిండే. మన దేవుడు చచ్చిపోయిన దేవుడా, బతుకున్న దేవుడా? చచ్చిపోయిన దేవుడా, బతుకున్న దేవుడా? హైదరాబాద్లో నామకార్థులు ఉంటారు, పండగ క్రైస్తవులు ఉంటారు. ఈస్టర్ పండుగ వస్తుంది. ఈస్టర్ పండుగ వస్తే ఈత మాటలు పట్టుకొని తెల్లవారుజామున నాలుగు గంటలకు పోయి నాలుగు గంటలకు బొందరగడ్డలకి వెళ్ళి సమాధులకి వెళ్ళి యేసు ప్రభుని లేపుతారు, పండ పెడతారు. యేసు ప్రభుని లేపుతారు, పండ పెడతారు. వాళ్ళకి ఏమర్థమైంది? యేసు ప్రభు దేవుడు చచ్చిపోయిన దేవుడనే. Thank you తల్లి. బట్టలు మార్చితే బ్రతుకు మారదు, గుండు కొడితే నీ గుణం మారదు. హే బట్టలు మార్చితే బ్రతుకు మారదు, గుండు కొడితే నీ గుణం మారదు. హే బ్రతుకు మారడం బట్టల్ల లేదు, గుణం మారడము గుండుల లేదు. బ్రతుకు మారడం బట్టల్ల లేదు, గుణం మారడము గుండుల లేదు. నీ మనసు మారలన్నా, నీ బుద్ధి మారలన్నా, నీ మనసు మారలక్క, నీ బుద్ధి మారలక్క. ఏ అమ్మల్లారవో అకల్లారా, అమ్మల్లారవో అకల్లారా, ఈ వార్త వినరండి, ఏసేను నమ్ముకోండి. ఈ వార్త వినరండి, ఏసేను నమ్ముకోండి. పాపము లేని యేసుదేవుణ్ణి, పాపము లేని యేసుదేవుణ్ణి నమ్ముకుందమమ్మా, దేవుడు మంచి దేవుడమ్మా. హే నమ్ముకుందమమ్మా, దేవుడు మంచి దేవుడమ్మా. ఏ అమ్మల్లారవో అకల్లార, అమ్మల్లారవో అకల్లారా, ఈ సత్యమీన రండి. ఇది కళ్ళగాదు చెల్లే, ఇది కళ్ళగాదు అక్క, ఇది కళ్ళగాదు తమ్మి, ఇది కళ్ళగాదు అన్నా, ఇది కళ్ళగాదు తాత, ఇది కళ్ళగాదు అవ్వ, ఇది కళ్ళగాదు ఆంటీ, ఇది కళ్ళగాదు అంకుల్. ఏ అమ్మల్లారవో అకల్లారా, అమ్మల్లారవో అకల్లారా, ఈ వార్త వినరండి, ఏసేను నమ్ముకోండే. ఈ వార్త వినరండి, ఏసేను నమ్ముకోండే. ఏమి దాసుకొల యేసుదేవుడు, ఏమి దాసుకొల యేసుదేవుడు ప్రాణం పెట్టిండు ఆ కన్న ప్రేమ కోసం, తన రక్తమిచ్చినాడే ఆ కడుపు తీపి కోసం. ఏ ఏసయ్య ఏమన్నా దాచుకుండమ్మా? ఒక్క చుక్క రక్తం దాచుకుండా? చేతుల్లో మేకులు కొడితే చేతులు దాచుకోలేదు, దాచుకోలేదనండి. చేతుల్లో మేకులు కొడితే చేతులు దాచుకుండా, కాళ్ళల్లో మేకులు కొడితే కాళ్ళని దాచుకుండా, నెత్తిలో ముళ్ళకిరీటం పెడితే నెత్తిని దాచుకుండా, ముప్పై తొమ్మిది కొరడ దెబ్బలు శరీరం అంతా కొడితే శరీరాన్ని దాచుకుండా, గడ్డ పట్టుకుంటే గడ్డాన్ని దాచుకుండా, ముఖం మీద కాకరించి ముఖాన్ని దాచుకుండా, మరి నువ్వు ఊరుకోవే, నీ అత్తో మాట అంటే ఓర్చుకోవే, నీ భర్త మాట అంటే ఓర్చుకోవే. నిన్నెవరన్నా ఒక అనరాని మాట అన్నప్పుడు ఈ మాటను గుర్తు చేసుకో. ఓమ్మో మనిషి కోపమంట, కత్తి కన్నా పదనెక్కువంట, తిట్టుకుంటూ తిట్టుకొని ఆమెను రవ్వతు. దేవునికి స్తోత్రం. నిన్న ఎవరన్నా ఒక అనరాని మాట అన్నప్పుడు యేసు ప్రభు ముఖం మీద ఇచ్చిన సప్పుడు చేయలే, నేనెంతటి దాన్ని, నేనెంతటోని. వాస్తవమే కదండి. నేను ఇరు నలభై ఒక్క రోజు ఉపవాసం చేసేటప్పుడు దేవుని ఓ మాట అడిగిన, ప్రభువా ఈ మట్టి మనిషి కోసము నువ్వు ఎందుకు ఇంతగా తగ్గినావు, ఎందుకు ఇంతగా ఓర్చుకున్నావు ప్రభు అని ఎక్కెక్కి ఎక్కెక్కి దేవుణ్ణి వేసి ఏడిసి అడిగిన. ఏడిసి అడిగితే దేవుడు నాకు ఇట్లా చెప్పిండు, కన్న ప్రేమ కోసము నేను అంతగా తగ్గినా. ఏ ప్రేమ అంట? కాకి పిల్ల కాకికే, దొంగోడైనా లంగోడైనా తన కొడుకు తనకే. యేసు ప్రభు చేతకాక చేతుల మేకులు కొట్టించుకోలే, చేతకాక కాళ్ళ మేకులు కొట్టించుకోలే, చేతకాక ఒళ్ళంతా దెబ్బలు తినలే. ఏ ప్రేమ? ఏ ప్రేమ? కన్న ప్రేమ. దేవునికి స్తోత్రం. ఏమి దాసుకల యేసు దేవుడు, ఏమి దాసుకల యేసు దేవుడు ప్రాణం పెట్టిండు ఆ కన్న ప్రేమ కోసం, తన రక్తమిచ్చినాడే ఆ కడుపు తీపి కోసం, తన రక్తమిచ్చినాడే ఆ కడుపు తీపి కోసం. ఏ అమ్మల్లారవో అక్కల్లార, అమ్మల్లారవో అక్కల్లార, ఈ వార్త వినరండి, యేసేను నమ్ముకోండే, ఈ వార్త వినరండి, యేసేను నమ్ముకోండి. దేవునికి స్తోత్రం.
Messiah Fellowship Church Vijayawada YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలండి.
మీరు వినుచున్న పాటలు, సాక్ష్యములు మరియు వర్తమానములు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే మా Messiah Fellowship Church Vijayawada YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
మీరు దీవించబడుతున్న ఈ యొక్క ప్రోగ్రామ్స్ను మీ స్నేహితులతోనూ మీ కుటుంబీకులతోనూ సోషల్ మీడియా ఛానల్స్ ద్వారా షేర్ చేసి ఈ యొక్క సువార్త ఉద్యమంలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని మనవి చేస్తున్నాము.